తిరుపతిలోని ప్రధాన కూడళ్ళులో ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్. ప్రధాన కూడళ్లులలో ఎవరు వాహనాలను పార్కింగ్ చేయకుండా చూడాలని, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది ఎల్లవేళలా వారికి కేటాయించిన పాయింట్లలో ఉండాలని, ప్రధానంగా Leelamahal junction, Satyanarayanapuram junction, Nandi circle మరియు అన్నారావు సర్కిల్లలో ట్రాఫిక్ నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు సూచిక బోర్డులు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించిన జిల్లా ఎస్పీ. సాయంత్రం సమయంలో స్కూల్స్, కాలేజీలు వదిలిన సమయంలో ట్రాఫిక్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సిబ్బందికి సూచించిన ఎస్పీ. నగరంలో ఎప్పుడూ వివిఐపీలు, విఐపీలు తాకిడి ఎక్కువ ఉంటుందని ట్రాఫిక్ సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలన్నారు. ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అలిపిరి పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఫిర్యాదుదారుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని, ఫిర్యాదులను జీడి నందు నమోదు చేయాలని, అలాగే కానిస్టేబుల్ను బయట డ్యూటీలు పంపినప్పుడు డ్యూటీ పాస్పోర్ట్ ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Hemanth, train I P S, Ramakrishna traffic D S P, మహిళా డీఎస్పీ శ్రీలత మరియు సిబ్బంది పాల్గొన్నారు.